నమస్తే అండి. భగవద్గీత రెండవ అధ్యాయము యాభై ఐదవ శ్లోకము. దీని ఆంతర్యమేమి, దీనికి మూలమేమి, దీనికి అంతమేమి అనేటువంటి విషయాలను సమస్తమును పరిశీలించుట ద్వారా ఆలోచింపగలరు. ఇంతకు శ్లోకం ఏం చెప్తుందంటే, ఓ పార్థ, మనోకల్పితములైనటువంటి ఇంద్రియ తృప్తిని కలిగించు సర్వ విధములైనటువంటి కోరికలను మానవుడు ఎప్పుడు త్యజించునో మరియు ఆ విధముగా శుద్ధపడినటువంటి మనస్సు ఎప్పుడు ఆత్మయందు తృప్తి పొందునో అప్పుడు స్థితప్రజ్ఞుడు అని చెప్పబడతాడు నాయన అని భగవద్గీత సమయానికి కూడా పంచభూతాలను శరీరము ధరించి వ్యక్తముగానటువంటి ఆత్మ శ్రీకృష్ణుడి యొక్క శరీరాన్ని ఉపాధిగా చేసుకుని దేవుని మర్మములను వేదసారము అయినటువంటి భగవద్గీతను సకల మానవ కోటికి అనుగ్రహించి ఉన్నది. ఏమండి, ఒక మాటలో చెప్పాలి అంటే ఇంద్రియ తృప్తికి కారణము అయినటువంటి ఈ కోరికలను ఎవడు త్యజిస్తాడో అట్టివాడి మనస్సు ఆత్మయందు స్థిరమై తద్వారా పరిశుద్ధత కలిగి ఉంటుంది. వీరే స్థితప్రజ్ఞులు అని తెలియచెప్తుంది. ఇంతకు మనస్సుకు కల్పితం ఎలాగొచ్చింది, దీనికి మూలమేమిటి అని చెప్తే భగవద్గీత మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి శ్లోకాలను పరిశీలనగా చూస్తే మనకు అర్థమవుతుంది. మానవుడిలోనే మర్మమై ఉన్నటువంటి ఈశ్వరుడు లేదా వాక్యము లేదా ఆజ్ఞ కామము అనేది నిత్య శత్రువు చేత కప్పబడి ఉన్నదట. ఏమండి, ఎందుకు మనస్సు కల్పితమవుతుంది, ఆత్మయందు స్థిరపడక ఎందుకు కల్పితమవుతుంది అంటే మానవుడు జన్మతః పాపములో పుట్టి పాపములోనే పెరుగుతున్నాడు. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫాల్ట్ కాబట్టి తరతరాలుగా వస్తున్నటువంటి మానవ జాతికి కలిగినటువంటి ఘోరమైనటువంటి జబ్బు ఏది అనగా మానవుడి యొక్క మనస్సు ఆత్మయందు ఉండక ఇంద్రియ తృప్తిని నెరవేర్చుటకు కలిగిన కామము యొక్క చెరలో ఈ మనస్సు బందీ అయ్యున్నది అనేది అర్థమవుతుంది ఇక్కడ. అయితే ఇదే భగవద్గీత మూడవ అధ్యాయము నలభైవ శ్లోకము ఏం చెప్తుందంటే, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి అనేటువంటివి ఈ కామమునకు స్థావరములు నాయనా. అనగా కామము ఎక్కడ నివసిస్తుంది అంటే ఎంటైర్ మానవుడి యొక్క శరీరములో అనగా రక్తములో కలిసిపోయి ఉన్నది. కామము అనేటువంటి గొప్ప శత్రువు మానవుడి యొక్క రక్తములో చేరి ఉన్నాడు అని చెప్పకనే చెప్తుంది భగవద్గీత మూడవ అధ్యాయము నలభైవ శ్లోకము. అయితే బైబిల్లో రోమీయులకు రాసినటువంటి పత్రిక మానవుడికి ఉండేటువంటి అతిపెద్ద జబ్బు ఏమిటో సరిగ్గా భగవద్గీత తెలియచెప్పిందే తెలియచెప్తుంది. అది ఒకసారి పరిశీలన చేద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు ఏమని తెలియచెప్తుందంటే, అంతరంగ పురుషుడిని బట్టి దేవుని ధర్మశాస్త్రమందు నేను ఆనందిస్తున్నాను, కానీ వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు నాకు కనపడుచున్నది. అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములలో ఉన్న పాపపు నియమమునకు నన్ను చెరపట్టి లోబరుచుకుంటున్నది. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను! ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు అని పౌలు భక్తుడు మానవుడి రక్తములో కలిసిపోయినటువంటి పాపపు నియమము గురించి, అది మానవుడిని ఏ విధముగా చెరపట్టి ఉన్నదో దానిని తప్పించేవాడు ఎవడు, ఎంతటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నా నేను అని మొరపెడుతున్నాడు. అయితే భగవద్గీత మూడవ అధ్యాయము నలభై ఒకటవ శ్లోకం ఏం చెప్తుందంటే, నాయనా అర్జున, ఈ కామమును మొట్టమొదటగా అదుపు చేయలేకపోతే ఒకనాటికి ఈ కామమే మానవుడిలో ఉన్నటువంటి ఈశ్వరుడు లేదా వాక్యము లేదా ఆజ్ఞ లేదా జ్ఞానమును సైతం నశింపచేస్తుంది నాయనా. కనుక మొట్టమొదట ఈ కామము అనేటువంటి శత్రువును బంధించాలి. అప్పుడే మనస్సు కల్పితము కా కానటువంటిది అవుతుంది. ఏమండి, ఎందుకు మానవుడు తప్పిదాలు చేస్తున్నాడు అంటే, మానవుడిలో డిఫాల్ట్గా మానవుడి యొక్క రక్తములో కామము అనేటువంటి గొప్ప శత్రువు ఉన్నది. అనగా రక్తములో దోషమున్నది. కాబట్టి మానవుడు తప్పిదములు పాపములు చేస్తున్నాడు. కానీ వాస్తవానికి ఇవి చెయ్యకూడదు అని తన మన తన అంతరంగములో ఉండేటువంటి మనస్సాక్షి తనకు తెలియచెపుతున్నా కూడా మానవుడిలో ఉన్నటువంటి రక్తములో కలిసినటువంటి పాపం యొక్క ప్రేరేపణ ద్వారా చేయకూడదు అనేటువంటి పనులను కూడా చేస్తూ పాపము వలన వచ్చేటువంటి మృత్యువు యొక్క చెరలో బందీ అయ్యున్నాడు మానవుడు. అయితే ఇంతటి ఘోర అపరాధంలో మానవుడు చిక్కి ఉంటే ఏమండి, మానవుడి లోపలే ఉండేటువంటి గొప్ప శత్రువు అయినటువంటి ఈ కామమును బంధించి దాని యొక్క చెర నుంచి విమోచించడానికి భగవద్గీత సమయానికి కూడా శరీరము ధరించి వ్యక్తమే కానటువంటి ఆత్మ యుగముల అంతమందు శరీరము ధరించి తప్పకుండా వ్యక్తమవ్వాలి. ఇంతటి మహా అద్భుతమైనటువంటి కార్యమును ఆయన ఎప్పుడు ఎక్కడ ఏలాగు చేస్తాడో ఆయనను గురించి ఉపమాన రీతిగా తెలియచెప్పుటకు వచ్చినటువంటి అవతారాలే పురాణ ఇతిహాసాలలో చెప్తున్నటువంటి అవతారాలన్నీ కూడా. వెనకాల వచ్చేటువంటి వాడిని పరమపురుషుడిని గుర్తుపట్టుట కొరకు ఉపమాన రీతిగా తెలియచెప్తున్నవి ముందు ఉన్నటువంటి అవతారాలు. అయితే మానవుడి యొక్క రక్తంలో కలిసిపోయి ఉన్నటువంటి ఈ కామం యొక్క చెరలో నుంచి మనస్సు విమోచింపబడి కామమును జయించినటువంటి దేవుడి యొక్క ప్రాణముతో ఏమండి జతకట్టబడాలి. అప్పుడే ఆత్మయందు స్థిరుడై స్థితప్రజ్ఞత కలిగినటువంటి వాడై ఉంటాడు మానవుడు. మరి ఈ కార్యమున కొరకు దేవుడు ఏ విధముగా తన ప్రణాళికను భూలోకమందు చేస్తున్నాడు? అయితే క్రీస్తును కలిగినటువంటి వారు, క్రీస్తు సంబంధులు ఏం తెలియచెప్తున్నారంటే, గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసియున్నారు అని తెలియచెప్తుంది. అంటే కామమును సిలువ యజ్ఞము ద్వారా బంధించినటువంటి క్రీస్తును అనుభవపూర్వకముగా ఎరిగిన శరణార్థులు క్రీస్తుతో పాటు వారి యొక్క కామమును కూడా బంధించి ఉన్నారు సుమా. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ బంధించి ఉన్నారు. ఇప్పుడు వీరి యొక్క మనస్సు పరమపురుషుడు అనగా ఆచార్యుడు అనగా క్రీస్తే సుమా. క్రీస్తు యొక్క ప్రాణమునందు జతకట్టబడి ఉన్నది కనుక వీరు స్థితప్రజ్ఞులు అని పిలవడానికి అర్హులై ఉన్నారు సుమా. క్రీస్తును కనుగొన్నవారు ఇట్టి మనస్సును కలిగి ఉన్నవారై లోకమును జయించినటువంటి క్రీస్తును హృదయమందు ప్రతిష్ఠింప చేసుకుని లోకములో చచ్చిన వారై దైవీ విషయమందు అంతరంగమున దినదినము అభివృద్ధి పరచబడుతూ సమాధాన స్థితిలో క్రీస్తు యొక్క సంపూర్ణతలో పరిపూర్ణమవుటకు నిరీక్షణ కలిగినటువంటి భక్తితో, భక్తి అనగా లోకమును విడిచినటువంటి మానవుడి యొక్క మనస్సు ఆచార్యుడి యొక్క ప్రాణముతో జతకట్టడమే భక్తి. ఇట్టి యోగమే భక్తి. ఏమండి, ఇట్టివారు లోక సంబంధమైనటువంటి విషయాలను గాక క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి పరిపూర్ణమయ్యే విషయాలను, అనగా ఆయన రాజ్య సంబంధమైనటువంటి నీతిని వెతుకుతూ ఆయన సంపూర్ణతలోనికి పరిపూర్ణమవుతూ ఉంటారు. ఇది ఏ స్థితప్రజ్ఞత.
కనుక ఏ మతాన్ని కూడా దూషించక ప్రతి మతములో సత్యం ఏమయ్యున్నదో ఆలోచించి నిబ్బరమైనటువంటి బుద్ధి గలవారై మెలకువగా ఉండగలరని, ప్రతి మతము కూడా సత్యాన్ని బోధించింది, గ్రహించమని చెప్తున్నది. కానీ సత్యమును చెరిపి వ్రాసేటువంటి కల్పనా కథల గురించి మాట్లాడక కేవలం సత్యమును గ్రహించడానికి కలిగినటువంటి మనస్సును మీరు కలిగి ఉండాలని సత్యాన్ని అన్వేషించేటువంటి వారికి మా ఈ మనవి. Thank you. నమస్తే.